నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉత్తరాఖండ్ గంగా నది వద్ద ప్రార్థనలు నిర్వహించిన ప్రధాని నరేంద్ర మోడీ. హైదరాబాద్ కమిషనరేట్ లో నూతన డీసీపీ కార్యాలయం. నాపై సీఎం రేవంత్ విమర్శలకు ప్రజలే జవాబిచ్చారు. కిషన్ రెడ్డి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉత్తరాఖండ్లోని ముఖ్వాను సందర్శించి శీతాకాలపు గంగామామ ఆలయంలో ప్రార్థనలు చేశారు. గంగోత్రి చేరుకోలేని శీతాకాలంలో భక్తులు ఇక్కడ గంగమామను పూజిస్తారు. కాబట్టి ఈ పవిత్ర స్థలం లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది.
పద్మే సీతాం పద్మన్నాం తాం హోపయ్యం శ్రీం భవానీ సహితం నమామి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. నమామి గంగే తవ పాదపంకజం తులాసరుషం తవ
व्यासीदन्तरिक्षगुं शिष्णोदोः शवमृततः
విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी
शवमृततः
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी स्वस्ति न इन्द्रो बृहस्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः।
ददातु।
అంబరాలంకృతి శశిశేఖరాయ ఖిల్లది సోణాది సంసేవిత ధ్యేయా పాప వినాశని మకర మావా తామావా జాతవేదో లక్ష్మీ మనవగామిని యస్యామణిందేయామ కామ సంపుర్గాణం అసపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రమోదనం శ్రమ దేవీ ముపవై శ్రమామదేవి దుస్తాం కాం సోస్మితాం హిన్న ప్రకారాం మాద్రాం జ్వలంతిం త్రిపతాం ద్రవయంతిం పద్మే సీతాం పద్మన్నాం తాం హోపయ్యం శ్రీం
వ్యాసీదంతరిక్షగోంశిష్ణోదోః శవమృతతః.
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी स्वस्ति न इन्द्रो बृहस्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्ट।
మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రపంచతత్వ నాయకత్వంపై అధ్యయనం చేసి పుస్తకం రాశారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. విశాఖపట్నంలో దగ్గుబాటి రాసిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు నా తోడలుడు ఎన్టీఆర్ వద్ద ఇద్దరం అన్ని నేర్చుకున్నాం. ఆయన ఓ పుస్తకం రాస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. రచయిత కానటువంటి రచయిత వెంకటేశ్వరరావు ఎవరూ చేయని సాహసాన్ని ఆయన చేశారు. ప్రపంచ చరిత్రలో ఆది నుంచి ఇప్పటి వరకు మొత్తం వివరాలను పుస్తకంలో పొందుపరిచారు. ఎన్ని కష్టాలున్నా సంతోషంగా కనిపిస్తారు. గత ప్రభుత్వ విధ్వంస పాలనతో అందరం ఆవేదన చెందాం. గీతం వంటి ఉత్తమ విద్యా సంస్థను ఏం చేశారో చూశారు. ఇటీవల ఎన్నికల్లో దగ్గుబాటి పురంధేశ్వరి చొరవను అందరం చూశాం. రాష్ట్ర ప్రజలకు మంచి చేసేందుకు అది ఉపయోగపడిందని చంద్రబాబు అన్నారు.
కలిసి ఉన్నాం నలభై ఏళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్. కానీ ఆయనలో ఇంత డెప్త్ ఉంది, ఒక పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఊహించను. ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను, మీరే రాశారా అని అడిగాను. ఎవరికైనా డౌట్లు ఉంటాయి, కానీ ఆయన రైటర్ కాదు, ఇప్పుడు కూడా కాదు. కానీ రైటర్ కానటువంటి రైటర్ ఈయన, రచయిత కానటువంటి రచయిత. ఈరోజు ఏదైతే అటెంప్ట్ చేశారో అది కూడా చూస్తే ఎవరు చేయనటువంటి పుస్తకం కోసం చేశారు. ఆ విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడుకుంటాం. అదే సమయంలో దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇటీవల ఎన్నికలు నేను చూశాను వారిని. వారు చూపించిన చొరవ కానీ, వారు నడిపించిన విధానం కానీ, దానివల్ల మళ్ళీ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి జరగడానికి ఉపయోగపడింది. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక చారిత్రక అవసరం మొన్న ఎన్నికలు, అందరూ ఆవేదన పడ్డాం. గీతం లాంటి వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూట్ని ఏం చేశారో మీరు చూశారు. ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ రావాలని కోరుకునే సమయంలో ఇక్కడ డెమాలిషన్ చేసే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధేస్తుంది. అలాంటి అన్నీ మనం చూసాం. అయినా కూడా ఈరోజు ఇక్కడనే భరత్ కూడా ఉన్నాడు. కానీ ఆయన కష్టం ఇంకా లేదు దీంట్లో, ఇప్పుడిప్పుడే ప్రారంభం అయ్యింది. కానీ మూర్తి గారిని చూశాను, ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. భావి తరాలకి ఒక్కోసారి ఒక్కొక్క చరిత్ర. ఆయన కూడా చూసి నేను అడిగాను ఒకరోజు, మీరెందుకు గీతం ఇన్స్టిట్యూట్ పెట్టారని అడిగాను. ప్రతి ఒక్కరి జీవితంలో, ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వరరావు గారు రాసిన పుస్తకం ప్రపంచ చరిత్ర. ప్రపంచ చరిత్ర కూడా ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు మాట్లాడినట్టు మనుషుల్లో ఆ సమయంలో కలిగే ఆవేశాలు కానీ, ఆ సమయంలో కలిగే ఒక ఎమోషన్స్ కానీ డిస్టర్బ్ అయినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి గీతం యూనివర్సిటీ చూస్తే మూర్తి గారి రెండో అబ్బాయికి సీట్ ఇవ్వలేదు. ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి సిద్ధార్థ ఇవ్వకపోతే, నేను అడిగితే సీట్ ఇవ్వలేదు, నీకంటే పెద్ద ఇన్స్టిట్యూట్ పెడతా, గొప్ప ఇన్స్టిట్యూట్ పెడతా అని గీతం స్టార్ట్ చేసిన వ్యక్తి మూర్తి గారు. ఇది నమ్మడానికి శక్యం కాదు, కానీ ఇది వాస్తవం. ఆయన చెప్పిన మాటలు ఇవి నాకు. అలాంటివి చరిత్రలో చాలా జరిగే పరిస్థితి వస్తుంది. అందుకని భరత్ పైన కూడా చాలా బాధ్యత ఉంది, నాకు ఒక నమ్మకం కూడా ఉంది. మూర్తి గారి స్ఫూర్తి ఉంది, ఈ ఇన్స్టిట్యూట్ని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. వెంకటేశ్వరరావు గారు ఆయన జీవితమే ఒకసారి కానీ ఇది చేసుకుంటే ఆయన చెప్పినట్టు ఆయన ఒక డాక్టర్. డాక్టర్గా చేసిన తర్వాత ఆయన చేయాల్సింది ప్రాక్టీస్ చేయాలి.
అహంకారానికి ప్యాంటు షర్టు వేస్తే జగన్ లాగే ఉంటుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడారు. అధికారంలో ఉన్న కోల్పోయిన జగన్ ప్రజలకు దూరంగానే ఉన్నారని మండిపడ్డారు. పరదాల ప్రభుత్వం పోయాక రాష్ట్రంలో పరదాల అమ్మకాలు తగ్గాయని వ్యాఖ్యానించారు.
అహంకారానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని నాకు అర్థమైంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కలవలేదు, ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత హౌస్కి రారు. అంటే ఎప్పుడు దూరంగా బతకాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత బాబాయిని లేపేసి మేమేదో చేశామన్న నింద మా పైన వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పరదాల ప్రభుత్వం ఈరోజు పోయింది.
అదేవిధంగా బూతులు తిట్టే శాసన సభ్యులు కూడా పోయారు. ప్రజల కోరిక మేరకు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఈరోజు బడ్జెట్లో మేము పెట్టుకుంటాం జరిగింది. ఎన్నికల ముందల why not one seventy five అని పదే పదే చెప్పిన వ్యక్తి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు. ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. అది ఆయన ఇప్పుడు కూడా తెలుసుకోకుండా కరెక్ట్గా హౌస్ ప్రారంభమయ్యే రోజు మొదటి రోజు వస్తారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని కోరుకుంటాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎప్పుడు ఆయన కంపడరు. ఇప్పుడు ఆయన ఆలోచించాలి, ఎందుకు పదకొండు స్థానాలు ప్రజలు ఆయనకి ఇచ్చారు. ఆయన ఆలోచించాలి, ఎందుకు సొంత తల్లి చెల్లి కార్యకర్తలు నాయకులు ఆయన నమ్మట్లేదని. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత. మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం. ఎందుకు ఆయనకు పదకొండు సీట్లు వచ్చినాయి? కార్యకర్తల దగ్గరికి వెళ్ళి గతంలో ఆయన చేసిన తప్పులు తెలుసుకుంటే బాగుంటుందని ఈ సభాముఖం ఆయన తెలుపుకుంటూ, దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను. పరదాలు లేవు, ఎవరంటే వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు. ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి, ఆ హక్కులను వినియోగించుకోవచ్చు, హౌస్కి రావచ్చు, ప్రజల సమస్యల గురించి అక్కడ ప్రస్తావించవచ్చు. బెంగళూరు నుంచి ప్రత్యేక విమానం వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు, రెండు రోజులు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతాడు. సో రమ్మని చెప్పండి, ఆయన్ని రమ్మని చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టాన్ని ఉల్లంఘిస్తాం బాగా అలవాటు స్వామి, అందుకే అన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన. రాష్ట్రం వాళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఆదాయం పడిపోయింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మేము పెట్టాం. ఈరోజు ఆదాయం పెరుగుతుంది, వన్ బై వన్ సెట్ చేసుకుంటా మేము వస్తున్నాం. అమరావతి వన్స్ అగైన్ నేను చెప్తున్నా, it is a self financing project. అంతెందుకండి, ఎన్నికల ముందల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పిన వాళ్ళు వైకాపా నాయకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా.
అంబర్పేట నియోజకవర్గానికి యంగ్ ఇండియా నాలుగు గురుకులాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. గురుకులాల భవనాల నిర్మాణానికి స్థలాలు చూపిస్తే నిర్మించడానికి సిద్ధంగా ఉన్నామని మంత్రి తెలిపారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కు సంబంధించి శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయని పేర్కొన్నారు. అంబర్పేటలో ఈస్ట్ జోన్ నూతన కార్యాలయ భవనాన్ని నగర పోలీస్ కమిషనర్ సిపి ఆనంద్ తో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ఐపీఎస్లు విక్రమ్ సింగ్ మాన్, సీనియర్ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు వెంకటేష్ గారు, అదేవిధంగా సిపి సివి ఆనంద్ గారు, గౌరవ మా అందరికీ సీనియర్ నాయకుడైనటువంటి హనుమంతరావు గారు, కార్పొరేటర్ విజయ్ కుమార్ గారు, విక్రమ్ సింగ్ మాన్ గారు, అదేవిధంగా రమేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న డీసీపీలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పోలీసు అధికారులు, అంబర్పేట పెద్దలు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ కార్యాలయం నిర్మాణానికి కృషి చేసిన వారందరూ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తు నిర్మాణానికి సంబంధించి నరసయ్య గారు కోరినట్టుగా లేదా గౌరవ శాసనసభ్యుడు కోరినట్టుగా దీన్ని పూర్తిగా మిగిలిపోయినటువంటి అన్ని పనులు చేయడానికి సంబంధించిన విషయంలో కూడా మంత్రిగా సహకరిస్తాననే మాట మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫైర్ స్టేషన్ సంబంధించి ఇక్కడనే స్థలం ఇవ్వడానికి కొంత ఫైర్ స్టేషన్కి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే విధంగా పోలీసులు సహకరించే కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని మీరు సమన్వయం చేసి ఫైర్ స్టేషన్కి సంబంధించిన ఇబ్బందిని తొలగించే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ, మీరు అన్నట్టుగా మరి ఆబిడ్స్ కోవడము, రిజిస్ట్రేషన్ కొరకు, దాని తర్వాత మిగతా మున్సిపల్కి సంబంధించి కూడా ఉప్ ఉప్పల్ ఎటువాళ్ళు మీరు హ్యాబిట్స్ రిజిస్ట్రేషన్కు రిజిస్ట్రేషన్ దోమలు కూడా హ్యాబిట్స్ అంటే చాలా దూరం కాబట్టి మరి మీరు స్థలం చూపెట్టినట్టయితే ప్రభుత్వ స్థలం వాటిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి మరొక ప్రాబ్లం, స్థలం లేకపోతే ఇబ్బంది కాబట్టి స్థలాన్ని చూపించినట్టయితే, లేకపోతే ఇంకెక్కడైనా ఓల్డ్ స్కూల్స్ not functioning ఉన్నా కూడా ఇతరత్ర ఏదైనా గవర్నమెంట్కు గతంలో కేటాయించబడి ఉపయోగించినటువంటి ఉంటే కూడా వాటిని రీఅలొకేషన్ చేయించి అవి ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గురించి చెప్పినారు. ఇప్పుడు రెడీగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కింద నాలుగు గురుకులాలను నియోజకవర్గంలో ఇవ్వాలని చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ మొత్తం గాలింపు చేసినా దానికి అవసరమైన ఎందుకంటే నాలుగు గురుకులాలు, స్టాఫ్ క్వార్టర్స్, ప్లే గ్రౌండ్తో సహా దాని యొక్క
హైకోర్టును తప్పుదోవ పట్టించిన వారిపై చర్యలు తీసుకోవాలి. A Kumar demand. Rajendra Prasad S C S T B C O C welfare association జిల్లా మాజీ అధ్యక్షుడు ఏ కుమార్ హైకోర్టును తప్పుదోవ పట్టించిన వారిపై చర్యలు తీసుకోవాలని కర్నూలు జిల్లా కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా దృష్టికి వచ్చిన సమస్యలను పోలీసుల ద్వారా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం పోరాటాలు చేస్తుంటానని అన్నారు. ఇలాంటి క్రమంలోనే దేవ్పాల్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. పోలీసు వారు చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా కేసు రిజిస్ట్రేషన్ కోసం రిట్ వేయడం జరిగిందని అన్నారు. కోర్టుకు తప్పుడు సాక్ష్యాలు చూపి దేవపాల్ను రక్షించారని కుమార్ తెలిపారు. వెంటనే కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చూపిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
కంప్లైంట్ టూ టౌన్ వాళ్ళు పట్టించుకోకపోతే హైకోర్టు పోయి రిట్ పిటిషన్ దాఖలు చేసిన.
ఆ రిట్ పిటిషన్లో పోలీసు వాళ్ళు పాత ఎఫ్ఐఆర్ కాపీ, అంటే పోలీస్ కాలేజీ స్థలానికి ఏదైతే సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ ఉందో ఆ కాపీ తీసుకుపోయి హైకోర్టులో పోయి ఫలానా దేవపాల్ మీద మేము కేసు కట్టేసినాము అని చెప్పేసి తప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ, అంటే వేరే ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుపోయి పెట్టి ఆ కేసు వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు. ఎవరు? టూ టౌన్ పోలీస్ వాళ్ళు. తర్వాత ఉండి మాకు ఆ విషయం మాకు తెలిసి ఆ ఎఫ్ఐఆర్ కాపీ దేవపాల్ మీద కేసే కట్టలేదు, ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఎవరిదని చేస్తే గతంలో ఏదైతే కోల్స్ కాలేజ్ స్థలం విషయంలో ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీ అయిందో ఆ ఎఫ్ఐఆర్ కాపీని తీసుకుపోయి పోలీసు వాళ్ళు కోర్టును తప్పుదారు పట్టించారు. ఇప్పుడు మాకు ఈ పోలీసు వాళ్ళు ఏదైతే దేవపాల్ మీద చర్య తీసుకోకుండా చట్టరీత్యా అతన్ని కాపాడడానికి కానీ పోలీసు వాళ్ళు హైకోర్టును కూడా మిస్బిహేవ్ చేసినారు.
ఆ దేవపాలు పైననే ఇప్పుడు తప్పుడు మీరు ఏదైతే ఎఫ్ఐఆర్ సమర్పించినారో పోలీసు వాళ్ళనే అంటున్నారు. దేవపాల్ని సేవ్ చేయాల్సిన అవసరం ఏముంది పోలీసు వాళ్ళకి?
ఇప్పుడు అతనికి అడ్వకేట్ కావచ్చు, లేకపోతే అతనికి ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, అది ఏది విషయం అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనకు జరగలేదు కాబట్టి నేను న్యాయం జరగలేదు అని చెప్పి హైకోర్టుకి నేను రిట్ పిటిషన్ దాఖలు చేసిన. వాళ్ళు ఇతని మీద చర్య తీసుకోకుండా అతని మీద ఎఫ్ఐఆర్ కట్టినామని చెప్పి వేరే కేసులో ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుపోయి అక్కడ సబ్మిట్ చేసినారు.
దేవపాల్ అసలుకి ఏం చేసినాడు, ఏం మిస్టేక్ చేసినాడు
దేవపాల్ వచ్చేసేసి వాళ్ళ తల్లిదండ్రులు చంపినాడు అని చెప్పి వాళ్ళ అన్న పిల్లలు వాళ్ళు నా దగ్గరకు వస్తే అదొక కంప్లైంట్ విచారణ చేయండి సార్ అని, ఇంకొకరి దగ్గర పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేస్తానని చెప్పి పోలీసులతో నేను సెటిల్మెంట్ చేశానని చెప్పి పంచాయతీలు చేస్తానని మూడు లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఎవరు? గోపాల్ రెడ్డి అనే అతను. అతను నా దగ్గరకు వచ్చినాడు. నేను అతని కంప్లైంట్ ఈ కంప్లైంట్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే బయటకు వచ్చినాక నన్ను కులంలో ద్వేషించి నీకేం సంబంధం రా ఇది అది ఇది అని చెప్పేసి అంటే దాని విషయంలో కూడా కంప్లైంట్ ఇస్తే పోలీసులు పట్టించుకోలేదు. అప్పుడు నేను హైకోర్టుని ఆశ్రయించాల్సి వచ్చింది సార్.
అంటే దేవపాలు సొంత తల్లిదండ్రులనే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసేసుకొని వాళ్ళని మోసం చేసినారు.
మోసం చేసి చంపేసినాడు. అది వాళ్ళ అన్న పిల్లలే సొంతంగా వచ్చి నా దగ్గరకు వచ్చినారు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
అది డేట్ నేను కంప్లైంట్లో మెన్షన్ చేసినాను సార్. నేను
సరే, ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు దేవపాల మీద చర్య తీసుకోవాలా? ఇప్పుడు చట్టాన్ని కాపాడాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళే హైకోర్టుని తప్పుదోవ పట్టించడం ఎంతవరకు రైట్ అనేది వాళ్ళే ఆలోచించాలా. ఏం సార్, నాకు న్యాయం జరగాల, ఏది దేవపాల మీద చర్య తీసుకోవాలా.
ఓకే, మీ పేరు
ఆ హైకోర్టు విషయంలో వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉండి వాళ్ళే తప్పు చేస్తే సామాన్యులకి న్యాయం ఎలా జరుగుతుంది?
మీ పేరు?
కుమార్ సార్.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన విమర్శలకు ప్రజలే సరైన సమాధానమిచ్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి విమర్శలకు సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం తనకు లేదన్నారు. ప్రజా తీర్పు కాంగ్రెస్ పాలనకు చెంపపెట్టు లాంటిదని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకు గత పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రజలు మరి కర్రు కాచి వాత పెట్టారు. ఈ ఎన్నికల్లో మరి పూర్తిగా తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి విషయాల మీద నేను స్పందించదలుచుకోలేదు. ఆయన గాలి మాటలు మాట్లాడుతుంటే నేను మాట్లాడుతూ ఉంటే ఆయనకు అలసిగా కనిపిస్తుంది. కాబట్టి ఆయన మాటలకు వ్యక్తిగతంగా ప్రభుత్వపరమైన అంశాలు కావచ్చు, విధానపరమైనటువంటి అంశాల మీదనే తప్పకుండా మాట్లాడతాను. నా మీద గాలి మాటలు మాట్లాడినప్పుడు నేను జవాబు చెప్పుకోవాల్సినటువంటి, సంజాయిషి చెప్పుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఆ ప్రజలు తీర్పే నా గురించి ఈ ఎన్నికల ప్రచారంలో ఇష్టారాజ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతున్నదో ఆ తీర్పే కాంగ్రెస్ పార్టీకి, పాలక పార్టీకి చెంపచెల్లుమనిపించింది. నా మీద విమర్శకు సరైన జవాబు తెలంగాణ ప్రజలే చెప్పారు.
రెఫరెండం అన్న ఈ ఎన్నికలను రెండు కోల్పోయింది కాంగ్రెస్. ఈ మేధావులు ఇచ్చిన తీర్పును ఎట్లా చెప్తారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, అది రైతులకు మరి ఎకరాకు పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, కౌలు రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు ఇచ్చేటువంటి నిరుద్యోగ భృతి కానీ, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ, దళిత కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి పన్నెండు లక్షల రూపాయలు కానీ, ఆడబిడ్డలకు ఇవ్వాల్సినటువంటి స్కూటీ, మోటార్ సైకిల్ కానీ ఏవైతే హామీలు ఇచ్చారో ఇప్పటికైనా హామీలు అమలు చేసే దిశగా ఉండాల్సిందిగా నేను తెలంగాణ ప్రజానీకం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. త్రీ వన్ సెవెన్ కారణంగా, జీవో త్రీ వన్ సెవెన్ కారణంగా ఉద్యోగస్తులు కానీ ఉపాధ్యాయులు కానీ ఏదైతే నష్టపోతా ఉన్నారో, ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ యొక్క సమస్యను కూడా సానుకూలంగా ఇప్పటికైనా పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. నల్గొండ, ఖమ్మము, అదేవిధంగా వరంగల్ సంబంధించి మేము ప్రత్యేకంగా పార్టీలో చర్చించి ఆ మూడు జిల్లాలలో పార్టీ బలపడడం కోసం కావలసినటువంటి చర్యలు ఏ రకంగా ఉండాలో ప్రత్యేకంగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించి ఆ జిల్లాలో కూడా బలపడడం కోసము, ప్రజల మద్దతు కూడగట్టడం కోసము తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఎన్నికల్లో కొంత మేము విజయం సాధించకపోవడానికి కొంత మా లోపం.
పీడీఎస్ ధాన్యం అంటే కేవలం స్మగ్లింగ్ కోసమే అన్నట్లుగా వైసీపీ పాలకులు మార్చేశారని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఒక మాఫియాలా ఏర్పడి ధాన్యాన్ని పేదలకు దక్కకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కొండబాబు, కూన రవికుమార్, వెనిగండ్ల రాము తదితర సభ్యులు అడిగిన ప్రశ్నలకు నాదెండ్ల మనోహర్ సమాధానమిచ్చారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడే వారిపై గతంలో కంటే కఠినమైన సెక్షన్లతో కేసులు నమోదు చేస్తున్నామని తెలిపారు.
ఈ రోజుకి కూడా చాలా కుటుంబాలు దీనిపైనే ఆధారపడి ఉంటాయి అధ్యక్ష. రేషన్కి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వ్యవస్థని ఎట్లా మార్చేశారంటే, పీడిఎస్ రైస్ అంటే కేవలం స్మగ్లింగ్ కోసం ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద దీనికి ఒక ఒక డీప్ రూటెడ్ మాఫియాని క్రియేట్ చేసి రాష్ట్రానికి తీవ్రమైన నష్టం కలిగించారు అధ్యక్ష. అంటే ఎంత దారుణంగా ఉందంటే, ఒక ప్రాంతమే కాదు అధ్యక్ష, కేవలం నేను కే ఒక రైస్ మిల్లర్లే నేను ప్రస్తావించాను, ఎందుకంటే అందరి పాత్ర దీంట్లో బాగా లోతుకి వెళ్ళిపోయింది అధ్యక్ష. మేము ధాన్యం ఏ విధంగా సేకరిస్తాం, అసలు అవసరం ఎంత అని మీరు అన్నారు బుచ్చయ్య చౌదరి గారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా మనకి ప్రొడక్షన్ దాదాపు కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అందులో మనకి మార్కెట్లోకి వచ్చేది ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు. ఎనభై లక్షల మెట్రిక్ టన్నులకు గాను మిల్లర్స్ దగ్గరికి మనం పంపించి కస్టమ్ మిల్ రైస్ చేయగలిగేది నలభై లక్షల మెట్రిక్ టన్నులు. ఈ నలభై లక్షల మెట్రిక్ టన్నులోనూ దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ కోసం ఉపయోగించుకుంటాం అధ్యక్ష. జాతీయ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బ్యాలెన్స్ స్టాక్ ఇచ్చేసి దేశంలో ఎక్కడ ఉపయోగం ఉన్నా కూడా ఆ నిల్వలు వాళ్ళు మార్చుకుంటారు అధ్యక్ష. ఆయన అడిగారు రైస్, ఆయన దాని రైస్ గురించి కూడా చెప్పాను ఆయన. ఆ విధంగా కొనసాగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని కావాలని కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం ఎంతో నష్టం కలిగించారు అధ్యక్ష. ఇందాక కూనా రవికుమార్ గారు అడిగారు, చాలా సంతోషం. మీకు కొన్ని వివరాలు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ధాన్యం జప్తు చేసింది డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నుల అధ్యక్ష. ఫైవ్ ఇయర్స్లో రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కూటమి ప్రభుత్వం వచ్చినాక కేవలం ఆరు నెలల్లో మేము జప్తు చేసింది అరవై వేల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అంటే almost seventy eight percent of what the previous government has done in the past five years. అక్కడ జరిగిన తనిఖీల్లో ఒకే రోజున దాదాపు యాభై వేల మెట్రిక్ టన్నులు ధాన్య రైస్ మేము సీజ్ చేసాం అధ్యక్ష. Fifty thousand metric tons. అందులో ల్యాబ్కి పరిపి ల్యాబ్కి పంపించి అనాలిసిస్ వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించాం అధ్యక్ష. పదమూడు సంస్థల పైన, గోడౌన్స్ పైన కేసులు పెట్టాం. వాళ్ళపైన సిక్స్ ఏ కేసెసే కాకుండా ఈ సెక్షన్ సెవెన్ ఆఫ్ ఎసెన్షియల్.
కూతురు ప్రేమ వివాహం చేసుకున్న నేపథ్యంలో ఆగ్రహించిన తండ్రి శివప్ప కత్తితో నలుగురిపై దాడి చేసిన విషయం తెలిసిందే. దీంతో ఎస్పీ మణికంఠ చందోలు కుప్పానికి చేరుకుని ఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటనలో గాయపడిన ముగ్గురు క్షేమంగా ఉన్నారని అన్నారు. నిందితుడు శివప్పను పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని, ఇలాంటి ఘటనలు ఎక్కడా జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు కుప్పం టౌన్లో జరిగిన సంఘటన గురించి అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు ఒక పెళ్ళైన జంట, ఇద్దరు మేజర్సే, వాళ్ళు ఇద్దరు కూడా మన కుప్పం టౌన్లో బీఆర్డి హాస్పిటల్ దగ్గర ఉన్నారన్న సమాచారంతో అమ్మాయి వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా కూడా ఏ కొత్తపల్లి విలేజ్, గుడిపల్లి మండలం, అమ్మాయి వాళ్ళ ఫాదర్కి తెలిసి, ఇన్ఫర్మేషన్ తెలిసి వాళ్ళు వెళ్ళి మ్యారేజ్ చేసుకొని వచ్చారని తెలిసి వాళ్ళతో మాట్లాడడానికని వచ్చి అమ్మాయిని పక్కకు పిలిచి తీసుకొని వెళ్దామని ట్రై చేశారు. ఈ జరిగే సమా టైంలో అమ్మాయి రానని చెప్పడంతో ఇమీడియట్గా తను ముందరగానే తెచ్చుకున్న ఒక కత్తితో దాడి చేసి అమ్మాయిని, అబ్బాయిని మరియు అబ్బాయికి సంబంధించిన మరొక ఇద్దరు బంధువులను కూడా అటాక్ చేసి దారుణాతి దారుణంగా కత్తితో పొడవడం జరిగింది. బట్ అదృష్టవశాత్తు ముగ్గురికి తీవ్ర గాయాలైన దగ్గరలోనే హాస్పిటల్కి అందరూ చేరవేయడం ద్వారా ఇమీడియట్గా సిబ్బంది అంతా కూడా అవైలబిలిటీ ఉండడంతో అందులో సీరియస్గా ఇంజూర్ అయిన వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ వెంటనే ఐసీయూలో వాళ్ళని ఉంచి ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన అత్యవసర చికిత్స అందించడం జరిగింది. దీని వలన అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. బట్ మరి కొంతకాలం వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచడం జరుగుతుంది. అలానే ఎవరైతే సరే ఈ ఫాదర్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి టీమ్స్ మనం పంపించడం జరిగింది. ఇది కేవలం పెళ్ళి ఇష్టం లేకపోవడం వలన నెక్స్ట్ దాని గురించి తప్పితే మరి ఎటువంటి వేరే కారణాలు లేవు. సడన్గా పిలిచి అమ్మాయిని రమ్మంటే రాలేదు, వేరే వాళ్ళతో మ్యారేజ్ చేద్దామనే ఉద్దేశం ఇంతకుముందు తెలిసింది, అంతే తప్పితే వేరే ఉద్దేశం ఏమి లేదు. బోత్ ఫ్యామిలీస్ కూడా ఇంతకుముందు బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బట్ సడన్గా ఏమైంది అనేది తెలియలేదు. బట్ తండ్రి అయితే విచక్షణారహితంగా మొత్తం నలుగురి మీద దాడి చేశారు. ముగ్గురికి సీరియస్గా ఇంజురీస్ అయినాయి. అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ని పట్టుకోవడానికి మనం టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే దీని గురించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకి అప్పగించినట్లయితే మనము వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఫర్దర్ ఇన్సిడెంట్స్ ఏం జరగకుండా ఉండడానికి ప్రతి చోట కూడా పోలీస్ డిప్లాయ్ చేయడం జరిగింది. Thank you.
Sir, ఆయన ఇప్పుడు ఒక కత్తి తీసుకొని రావడం అంటే ప్లాన్గానే వచ్చినట్లు అనుకోవచ్చా?
ప్లాన్డ్గానే వచ్చారు వచ్చారు ఒక విషం బాటిల్ మరియు అంటే ఒక పాయిజన్ బాటిల్, అలానే ఒక కత్తి కూడా తీసుకొని రావడం జరిగింది. సో ప్లాన్డ్గానే వచ్చారు,
దీంతో ఫర్దర్ వేరే ఇదేం లేదు సార్.
ఇంకా వేరేది ఏం లేదు. అందుకే ఆ క్లారిటీని ఇవ్వడానికి. Thank you.
Thank you.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.